Hello, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు వీడియో స్టార్ట్ చేసే ముందుగా నా వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నా కొత్త వీడియోలన్నీ నోటిఫికేషన్లో మీకు వస్తుంది.
ఈరోజు మిక్స్డ్ millets తో java ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం.
కడాయిలో సోయాబీన్స్ వేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. సోయాలో ప్రోటీన్స్, ఫైబరు చాలా ఎక్కువగా ఉంటుంది. పీచు పదార్థం కదా, వెయిట్ లాస్కు చాలా ఉపయోగపడుతుంది.
బీపీ, షుగర్ అనేది కామన్ ప్రాబ్లం అయిపోయింది, అది కంట్రోల్లో ఉంటుంది. చాలామందికి పీసీఓడి ప్రాబ్లం ఉంటుంది, అది కూడా ఇది కంట్రోల్ చేస్తుందండి. ఫ్రై అయిపోయింది, ఇంకా తీసేద్దాం.
నెక్స్ట్ వచ్చి జొన్నలండి. అందరూ జొన్న రొట్టెలు చేసుకుంటూ ఉంటారు కదా, ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, జీర్ణం త్వరగా అయిపోతుంది,
కాల్షియం, ఐరన్ చాలా ఎక్కువగా ఉంటుంది. డెలివరీ అయిన ఉమెన్స్కి చాలా స్ట్రెంగ్త్నిస్తుంది. హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి చాలా బలాన్ని ఇస్తుంది. సో ఇది కూడా ఫ్రై అయ్యాక తీసేసుకోవడమే.
నెక్స్ట్ సద్దలు వేసుకుందాము. సద్దల వల్ల గుండెకు బ్యాడ్ కొలెస్ట్రాల్ రాకుండా గుడ్ కొలెస్ట్రాల్ తెస్తుంది. గ్యాస్ట్రిక్ సమస్యలతో బాధపడే వాళ్ళు సజ్జ రొట్టె కానీ సజ్జ java కానీ తాగటం వల్ల కడుపులో మంట లాంటివి తగ్గుతుంది. పేగుపోతున్న వాళ్ళు సజ్జలన్నం వండుకొని తిని చూడండి, ఆ ప్రాబ్లం తగ్గుతుంది. మా తాతలు ముత్తాతలు సజ్జన్నం వాడేవారు.
నెక్స్ట్ వచ్చేసి రాజ్మా అండి. ఒకటి తర్వాత ఒకటి ఫ్రై చేస్తూ ఉండాలి. రాజ్మాలో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. రాజ్మా ప్రోటీన్ రిచ్ ఫుడ్ అంటూ ఉంటారు. అలాగే ఐరన్, కాల్షియం, మెగ్నీషియం, పొటాషియం ఎక్కువగా ఉంటుంది. కాల్షియం వల్ల బోన్స్ చాలా గట్టిగా ఉంటుంది. పీరియడ్లో బ్లడ్ లాస్ ఉంటుంది కదా, దానికి ఈ రాజ్మా చాలా మంచి.
నెక్స్ట్ వచ్చేసి కొర్రలండి. కొర్రల్లో కూడా కాల్షియం, మెగ్నీషియం, ఐరన్ పుష్కలంగా ఉంటుంది. ప్రెగ్నెంట్ ఉమెన్స్కి, పిల్లలకు చాలా మంచిది. ఎవరికన్నా రక్తహీనత అలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా తొలగిపోతుంది. కొలెస్ట్రాల్ లాంటిది తగ్గిస్తుంది. ఇది తొందరగా ఫ్రై అయిపోతుంది. ఇంకా ఫ్రై చేసి తీసేసుకోవడమే.
నెక్స్ట్ వచ్చేసి మొక్కజొన్న. మొక్కజొన్న హెల్త్కి చాలా మంచిది. స్కిన్కు మంచి గ్లోయింగ్ ఇస్తుంది. అలాగే హార్ట్కు బ్యాడ్ కొలెస్ట్రాల్ రాకుండా కాపాడుతుంది. దీన్ని రెగ్యులర్గా మీ ఫుడ్లో తీసుకుంటే చాలా మంచిది.
దీంట్లో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. వెయిట్ వెయిట్ లాస్కి యూజ్ అవుతుంది.
ఇదంతా ఫ్రై అయిపోయింది. ఇది కూడా తీసి వేసి పెట్టుకుందాం. ఇవన్నీ కలిసినా కూడా ఏం పర్వాలేదు.
నెక్స్ట్ వచ్చేసి బార్లీ. బార్లీ వాటర్ తాగడం వల్ల హీట్ తగ్గుతుంది.
మెయిన్గా గర్భవతులకు యూరినరీ ఇన్ఫెక్షన్ రాకుండా కాపాడుతుంది. డెలివరీ అయిన తర్వాత కొందరికి పాలు రాదు. అలాంటి వాళ్ళు ఇలా బార్లీ గంజి తీసుకోవడం వల్ల పాలు బాగా పడుతుంది. సో కిడ్నీలో స్టోన్స్ ఫామ్ అవుతుంటే ఆ ప్రాబ్లం కూడా క్లీన్ అవుతుంది.
సమ్మర్లో ఖచ్చితంగా అందరూ బార్లీ వాడాలి.
నెక్స్ట్ వచ్చేసి ఉలవలు. తెల్ల ఉలవలు తీసుకున్నాను. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. మెగ్నీషియం, ఫైబర్ చాలా ఎక్కువగా ఉంటుంది. అందుకే బరువు తగ్గడానికి చాలా ఉపయోగపడుతుంది. బీపీ, షుగర్ ఉన్న వాళ్ళకు చాలా హెల్ప్ అవుతుంది. బ్లడ్లో గ్లూకోజ్ లెవెల్ అనేది చాలా బాగా మెయింటైన్ చేస్తుందండి. సో ఇది కూడా ఫ్రై అయ్యాక పక్కకు తీసేసుకోవడమే.
ఇంకా చివరిగా రాగులండి. దీని గురించి అందరికి తెలిసే ఉంటుంది. దీన్ని శుభ్రంగా కడిగి ఒక నైట్ అంతా నానబెట్టి మొలకెత్తిచ్చిన రాగులండి. మళ్ళీ బాగా ఎండబెట్టుకున్నాము. రెండు కేజీ రాగులు. ఇందులో కూడా అన్ని పోషకాలు ఉంటుంది. మెయిన్గా నిద్ర పట్టకుండా ఆందోళనగా ఉంటారు కదా, వాళ్ళకు చాలా హెల్ప్ అవుతుంది. రాగుల్ని ఫ్రై చేయనక్కర్లేదండి. ఇవన్నీ చల్లారాక బాగా కలిపి మిల్లుకి ఇస్తే వాళ్ళు పౌడర్ చేసిస్తారండి.
ఒక కేజీ రాగులు వేసుకుంటే మిగతా ఇంగ్రీడియంట్స్ అంతా కాలు కేజీ కాలు కేజీ వేసుకోవాలి. మిల్లుకి ఇచ్చి ఆడిచ్చాము. చూడండి, పిండి చాలా మెత్తగా వచ్చింది.
గ్లాస్ నీళ్ళు వేసుకున్నాము. ఒక చిన్న కప్పు వేసుకున్నాను. వీటన్నిటిని ఉంటలు లేకుండా బాగా కలుపుకోవాలి. బెల్లం వేసుకుందాం. millets ragi java ready. జావలోకి మిల్క్ వేసుకుందాం. ఒక గ్లాస్ మిల్క్ బాగా కలుపుకోవాలి. గ్లాసులో వేసుకొని సర్వ్ చేసుకోవడమే. millets ragi java healthy అయిన రాగి java రెడీ. దీంట్లో మిల్క్ అయినా వేసుకోండి. ఈ సమ్మర్లో మజ్జిగ కలుపుకొని తాగారంటే కడుపులో చల్లగా ఉంటుంది. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నా వీడియోలన్నీ మీకు వస్తుంది. Bye friends.